మన బాడీ ఏమైనా సైన్స్ ఇస్తుంది సార్ బిఫోర్ ఇలాంటి వాటన్నిటికీ సంబంధించి?
ఓ డెఫినెట్గా సైన్స్ ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాస్తవానికి పోస్ట్ కోవిడ్ ఆల్మోస్ట్ చాలామంది హెల్త్ కాన్షియస్ అయిపోయారు, చాలామంది ఎక్సర్సైజ్ చేస్తున్నారు, హెల్తీ హ్యాబిట్స్ ఇన్కల్కేట్ చేసుకుంటున్నారు, చాలా విధాలుగా లైఫ్ స్టైల్లో మార్పులు తీసుకొస్తారు. That is appreciable. అలా అందరూ చేయాలని కూడా కోరుకుంటున్నాను. సో అలాగే ఇప్పుడు మనం రొటీన్గా చేసే ఈవెంట్ మనం చేయలేకపోతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ చాలామందికి నేను రికమెండ్ చేస్తాను, వాకింగ్ చేయండి, that is the best form of exercise అని. ఆ రోజు చేసే ఎక్సర్సైజ్ చేయలేకపోతున్నాము, కెపాసిటీ తగ్గిపోతుంది, స్పీడ్ తగ్గిపోతుంది అంటే మీరు డౌట్ పడాల్సిందే, ఎందుకు బాడీ సహకరించట్లేదు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఈ మధ్యకాలంలో చాలామందికి వైరల్ ఇన్ఫెక్షన్ ఉంది. వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మీరు ఫుల్ కెపాసిటీ ఎక్సర్సైజ్ చేయలేరు, కామన్ థింగ్. బట్ అన్ని నార్మల్ నుండి సడన్గా ఇట్లాంటి మార్పు వస్తుందంటే ఏ అవయవం నుంచి వస్తుంది అనేది ఫస్ట్ డౌట్ రావాలి. అది కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? ఊబకాయం, blood pressure, diabetes, high cholesterol ఇలాంటి ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రక్రియ సడన్గా కనపడినప్పుడు నేను రోజువారీ చేసే థింగ్ నేను చేయలేకపోతున్నాను, ఆ కారణంగా ఏదైనా సమస్య ఏర్పడుతుందా అనేది ఫస్ట్ డౌట్ వాళ్ళకే వస్తుంది. ఆ డౌట్ని చాలా ఈజీగా తప్పించుకోవడం గమనించాను. అలా కాకుండా దాన్ని అడ్రస్ చేస్తూ ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుంటూ వాళ్ళు అడ్వైజ్ చేసిన ఇన్వెస్టిగేషన్స్ కానీ చేసుకుంటే major catastrophe, maybe small thing వాళ్ళు హైలైట్ చేయొచ్చు, ఇదిగోండి ఇలా వచ్చింది మీకు ప్రాబ్లం, ఇవి ఇవి చేయండి అనే మార్పులు తీసుకురావచ్చు. కానీ దాని కారణంగా మేజర్ ఈవెంట్ని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అప్రోచ్ అయితే డెఫినెట్గా మనము ఏదైతే వింటున్నామో ఈ అనర్థాలు జరగకుండా మనం కాపాడుకోవచ్చు.
అలానే డాక్టర్ గారు, మనము డ్రింక్ చేసేటప్పుడు పక్కన తీసుకునేటువంటి ఫుడ్ ఐటమ్స్ వల్ల కూడా మన బాడీ డీహైడ్రేషన్కి గురవుతుంది అని చెప్తూ ఉంటారు కదా. సో ఎందుకు అంటే అది ఎందుకు జరుగుతుంది, దాన్ని ఓవర్కమ్ చేయడం ఎలా అంటే?
వాస్తవానికి ఎక్సలెంట్ క్వశ్చన్ ఇది. మీరు అడిగింది ఏంటంటే Alcohol తీసుకునేటప్పుడు దాంట్లో తీసుకునే స్నాక్స్ వల్ల డీహైడ్రేషన్. వాస్తవానికి సైన్స్ ప్రకారం ఆల్కహాలే డీహైడ్రేట్ చేస్తుంది. Alcohol ద్వారా బాడీలో డీహైడ్రేషన్కి గురయ్యేదానికి చాలా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫస్ట్ థింగ్ అది. సో అధికంగా Alcohol తీసుకుంటే అనర్థం అక్కడే స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏమవుతుంది, దాంతోపాటు తీసుకునే స్నాకింగ్స్. ఈ స్నాకింగ్స్ ఎప్పుడు కూడా హెల్తీగా ఉన్నట్టు నేను గమనించలేదండి. Always some fried item, some kind of a non veg, అలాంటి fries, some kind of high calorie ఫుడ్డే కన్జ్యూమ్ చేయడం గమనించాను. కాబట్టి వాటి వల్ల కూడా అనర్థాలు. అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ డీహైడ్రేషన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆయిల్ ఒకటి, high salt content and high fat content ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా బాడీలో ఈ షిఫ్ట్ ఆఫ్ ఫ్లూయిడ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఆ కారణంగా డీహైడ్రేషన్ గురవడం కారణం, బ్లడ్ తిక్కబడడం కారణం, అండ్ ఆ తిక్కబడిన బ్లడ్, థిక్ అయిన బ్లడ్కి ఈ స్ట్రోక్ కాజిటివ్గా పనిచేస్తుంది కాబట్టి మనకి ఈ అనర్థాలు జరిగేదానికి అవకాశాలు పెరుగుతాయి. సో Alcohol తీసుకున్నప్పుడు హైడ్రేషన్ కూడా గమనించుకోండి. Alcohol తాగినందుకు హైడ్రేషన్ వస్తుందంటే మీరు అపోహలో ఉన్నట్టే. వాటర్ తీసుకోవడం కూడా ముఖ్యం. అలాగే మనం తింటున్న సబ్స్టెన్సెస్ కూడా కాస్త సెలెక్టివ్గా రెడ్యూస్డ్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ ఉండేవి, reduced amount of salt content ఉండేవి, reduced amount of sugar content ఉండేవి. పర్టికులర్గా ఎవరికైతే pre existing conditions like blood pressure and hypertension ఉంటుందో, or pre existing major organ failure like heart, brain, kidney, liver effect అయి ఉంటుందో, వీళ్ళందరూ కూడా ఈ నియమాలు పాటించడం చాలా ముఖ్యం.